హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి రామోజీ ఫిల్మ్ సిటీ పార్ట్ ఫోర్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గార్డెన్ అయితే కనిపిస్తుంది. మనం బర్డ్స్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా మనకి ఫౌంటైన్స్ ఇంకా గార్డెన్స్ కనిపిస్తాయి అనమాట. అక్కడ నుండి వెళ్తే మనకి కృపాలు కేవ్స్ అనే కేవ్స్ అయితే వస్తుందండి. ఈ కేవ్స్ అనేవి కూడా మనకి సెట్టింగ్సే అన్నీ కూడా, అంటే రియల్ కేవ్స్ కాదు, సెట్టింగ్స్ అనమాట. ఇక్కడ మనకి ఎక్కువగా ఏం కనిపిస్తుందంటే ఓల్డ్ టైమ్స్లో మన లైఫ్ స్టైల్ ఎలా ఉండేది ఏంటి అనేది ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే బుద్ధిజంని కూడా ఇక్కడ మనకి ప్రమోట్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. బుద్ధుడి గురించి ఎక్కువగా చెప్తున్నట్టుగా అనిపించింది నాకైతే. బాగుంది, అంటే ప్లెజెంట్గా ఉంది. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తే బాగుందన్నమాట. ఇవన్నీ కూడా సౌండ్ వస్తున్నాయి, అంటే ఫేక్ అంటే అరేంజ్ చేసినట్టుగా అనిపించాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఓల్డ్ టైమ్స్లో మనం రాక్స్ని ఎలా క్రియేట్ చేసేవారు ఏంటి ఇవన్నీ కూడా. ఇదిగోండి బుద్ధుడి దగ్గర ఇలా ప్రీస్ట్ని పెట్టినట్టు పెట్టారనమాట, మనకి బుద్ధిజంని చూపించినట్టుగా పెట్టారు. ఇంకా ఇలా వెళ్తే ఇక్కడ మనకు ఒక ఇలా ఒక పెద్ద బెల్ కూడా కనిపిస్తుంది. ఇదంతా త్రీ డీ ఎఫెక్షన్లో పెట్టారనమాట. ఇలా వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి ఇలా ఫౌంటైన్స్ అవి వస్తాయి. ఇంకా ముందుకు వెళ్తే మనకి బోన్సాయి బొనాన్జా అనేది కనిపిస్తుంది. నిజంగా ఈ బోన్సాయి బొనాన్జా అనేవి ట్రీస్ ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారా అనిపించింది నాకు. వాటిని చూడగానే నేను మంచిగా స్ట్రెస్ రిలీఫ్ అయినట్టు చక్కగా చాలా రిలాక్స్గా అనిపించింది. చూడండి ఎంత బాగున్నాయో ఈ ట్రీస్. ఇవన్నీ కూడా ఇంట్లో అందుకే పెట్టుకుంటారేమో అని అనిపించింది. ఇక్కడ నుండి మనం నెక్స్ట్ వచ్చేసి స్పేస్ యాత్ర, ఫిల్మీ దునియా, యాక్షన్ థియేటర్ ఇవన్నీ కూడా వెళ్తామన్నమాట. ఇదిగోండి ఈ సెట్టింగ్కి వచ్చాము. ఇది హార్స్ సెట్టింగ్ మీకు ఇదివరకు చూపించాను, ఎవరైనా చూడని వాళ్ళు చూడండి. పార్ట్ వన్, టూ ఇంకా త్రీ కూడా చాలా బాగుంటాయి. ఎక్కువ లెందీ అయిపోతుందని చెప్పి నేను ఇన్ని పార్ట్స్లా పెట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, యాక్షన్ థియేటర్ అని కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి యాక్షన్ థియేటర్. అయితే మనం లంచ్ టైం అయింది కదా అని చెప్పేసి లంచ్కి వెళ్దాము అని అనుకున్నాము. అనుకున్నప్పుడు ఇక్కడ తీరా చూస్తే మనకి మీల్స్ అయితే ఉండవంటండి. రెస్టారెంట్లో వైట్ రైస్ ఉండదంట, అందుకని బయటకు వచ్చేసాము. ఇదంతా మనకి ఫేక్ పెట్రోల్ బంక్ అనమాట, కార్స్ ఫేక్ పెట్రోల్ బంక్. చూడండి బాగుంది కదా. ఇలా లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి ఇదిగోండి దిల్సేక్ అయితే వచ్చాము. కిందకి దిగి దిల్సేక్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి వైట్ రైస్ అవైలబుల్గా ఉంటుంది. సౌత్ ఇండియన్ స్టైలా నార్త్ ఇండియన్ స్టైలా అని కూడా అడుగుతున్నారు. అడిగి అప్పుడు మనకి ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ ఇస్తున్నారనమాట. పర్వాలేదు, బాగానే ఉంది. చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ యాక్షన్ థియేటర్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా జరిగింది. ఇది కొంచెం కామెడీగా ఉందని చెప్పి మీకు చూపిందామని నేను ఉంచానమాట ఈ క్లిప్స్. కొంచెం కామెడీగా ఉంది. నెక్స్ట్ చూడండి.
చూసారు కదండి యాక్షన్ థియేటర్ చూసారు కదా. ఆ తర్వాత మా బాబు ఇలాగా వాళ్ళతో ఫొటోస్ అవి తీయించుకున్నాడు అనమాట. అక్కడ నుండి బయటకు వచ్చిన తర్వాత మనకి స్పేస్ యాత్ర అయితే ఉంటుంది. పైన చూడండి హెలికాప్టర్ లాగా పెట్టారనమాట. ఇలాగా వచ్చిన తర్వాత మనకి ఇందులో మనకి త్రీ డీ ఎఫెక్షన్స్ అవి కనిపిస్తాయంట. ఆ ఎఫెక్ట్స్ ఉన్నాయి. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి వెయిటింగ్ అయితే ఉంది. వెయిటింగ్ ఉన్న తర్వాత ఇదిగోండి డోర్స్ దగ్గరకు వచ్చి నిలబెట్టారు. డోర్స్ ఓపెన్ చేస్తే మనం లోపలికి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఫొటోస్ అవి తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే అవి చైర్స్ మనకి మూమెంట్స్ ఇస్తాయి కదా. కిందేవో తగులుతున్నట్టు వాటరింగ్ లాగా స్నో లాగా అలాగా వస్తాయి కదా, ఆ ఎఫెక్ట్స్ ఇచ్చాయన్నమాట. అందుకని ఇంక తీయలేదు. ఇలా బయటకు వచ్చేసిన తర్వాత మనకి ఈ విధంగా షాప్ దేనికి సంబంధించిన దానికి చెప్పాను కదండి, స్పేస్ యాత్రకు సంబంధించిన షాప్స్ అనమాట. ఇది నా ఫేవరెట్ అండి నిజంగా చెప్పాలంటే. మొత్తం రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తంలో నా ఫేవరెట్ పర్సనల్గా ఏంటి అంటే ఈ ఫిల్మీ దునియా అండి. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఎవరైనా సరే ఈ ఫిల్మీ దునియాని నా ఇష్టపడిన వాళ్ళు ఉండరు అనమాట, అంత బాగా నచ్చింది అనమాట నాకైతే. చూడండి ఇదిగోండి ఇలాగా ట్రైన్స్ లాగా ఒకటి సెట్ చేశారు. ఆ ట్రైన్స్లో మనం ఎక్కితే అది టోటల్గా లోపలంతా మనకి తిప్పి చూపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇది ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ లాగా ఒక డిఫరెంట్ కంట్రీస్లో మనకి వాళ్ళ కంట్రీస్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది వాళ్ళ దగ్గర, ఇంకా అలా డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ అలా చూపించినట్టుగా నాకు అనిపించింది. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. నాకు పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చింది ఈ ఫిల్మీ దునియా అయితే. చెప్పాలంటే రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తంలో ఫస్ట్ ర్యాంక్ అయితే నేను ఫిల్మీ దునియాకి ఇచ్చేస్తాను. అంత బాగా నచ్చింది నాకైతే, చాలా కలర్ఫుల్గా అనిపించింది. అంటే ఇక్కడ ఇలా చూడటం కంటే మనం పర్సనల్గా మనం ఎక్స్పీరియన్స్ చేయడం వేరుగా ఉంటుంది కదా. పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మాత్రం నాకు పర్సనల్గా అయితే చాలా బాగా మంచిగా అనిపించింది. బాహుబలి సెట్ అది చూసినప్పుడు బాగా అనిపించింది, కానీ దీనికి ఇంకొంచెం మంచిగా.
చూసారు కదండి, ఇదిగోండి ఇలా వెళ్తూ ఉండగా మనకి డిఫరెంట్ లైఫ్ స్టైల్స్ లాగా అనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక డ్రాయింగ్ వేసినట్టు ఒక ఆయన, ఇదిగోండి ఇక్కడ ఒక మూవీ క్రియేట్ చేస్తున్నట్టు, ఇది ఒక చూడండి అక్కడ వెనకాల చూడండి ఫ్రాన్స్ అని, ఈ కంట్రీస్ డిఫరెంట్ కంట్రీస్లోకి మనం తీసుకువెళ్తున్నట్టుగా మనకి అలా చూపించారనమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ అంతా చూడండి రెస్టారెంట్ స్టైల్ లాగా చూడండి, వీళ్ళందరూ కూర్చుని చక్కగా ఏదో మీల్స్ చేస్తున్నట్టు, ఏదో కాఫీ అలా తీసుకుంటున్నట్టు అలా చూపించారు. ఇదంతా చూడండి వేరే కంట్రీకి వచ్చినట్టుగా, ఇదంతా స్నో వరల్డ్కి వెళ్తున్నట్టుగా, మనం అంతా స్నో ప్లేస్లో వెళ్తే వీళ్ళందరూ ఇలా ఉంటారు కదా, ఆ టైప్ లాగా ఒక ఫారెన్ ట్రిప్ అనమాట. ఇది ఒక ఫారెన్ ట్రిప్. ఇలా వెళ్తుండగా మనకి చూడండి కలర్స్ చేంజ్ అవ్వడం కానీ, ఆ స్ప్రింకిల్స్ లానా అవి రావడం కానీ, ఇవన్నీ కూడా నాకు అయితే బాగుంది, చాలా బాగుంది. చెప్పాలంటే బాగుంది కదా, చాలా బాగుంది. ఎవరిష్టం వాళ్ళది కాబట్టి నాకైతే ఇది పర్సనల్గా చాలా బాగా నచ్చింది, అందుకే ఇన్నిసార్లు నేను చెప్తున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా పైనుంచి కూడా అలా వెళ్తున్నట్టుగా, ఇదంతా ఒక అంటే కొంచెం టెక్నిక్ యూజ్ చేసినట్టుగా, ఇదంతా ఓల్డ్ స్టైల్ లాగా ఒక ఒక బార్లో క్రియేట్ చేసినట్టుగా, ఇదంతా ఒక బార్ లాగా. ఇదిగోండి ఇక్కడ డాన్సెస్, ఇక్కడ మ్యూజిషియన్స్, డాన్సెస్, సింగర్స్ అలా పెట్టారనమాట. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇదంతా కూడా అదర్ కంట్రీస్ లాగా అలాగా క్రియేట్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఏంటంటే హారర్ మూవీస్ లాగా అనిపించింది నాకు. అలా చూడండి బ్లాంక్ చేస్తున్నట్టు ఇదంతా ఆ టైప్ అనమాట. ఒక హర్రర్ మూవీని చూస్తున్న మనకు ఆ ఫీలింగ్ లాగా పెట్టారనమాట. అవన్నీ బ్లింక్ అవుతున్నాయి కదా, అలా బ్లింక్ అవుతూ ఇదిగోండి ఇదంతా కూడా ఓల్డ్ టైమ్స్లో వాళ్ళు ఎలా ఉండేవారు వాళ్ళకి సంబంధించినట్టుగా ఇక్కడ ట్రీస్ని మనకి ఇదంతా చూడండి ఆ లైఫ్ స్టైల్ని చూపించినట్టుగా ఇక్కడ ఒక బీచ్ లాగా క్రియేట్ చేసి ఆ బీచ్లో వీళ్ళందరూ కూర్చున్నట్టు ఇదంతా బాగా అనిపించింది నాకు. ఇదిగోండి ఇక్కడ చూడండి యానిమల్స్, ఇదంతా ఫారెస్ట్ లాగా అనమాట. ఫారెస్ట్లో యానిమల్స్ వాళ్ళు ఓల్డ్ టైంలో అలా డ్రెస్సింగ్ చూసారు కదా, ఆ డ్రెస్సింగ్ కూడా డిఫరెంట్గా ఆ ఓల్డ్ టైమ్స్ డ్రెస్సింగ్ అయితే వేసుకున్నారు. ఇదిగోండి అక్కడ ట్రీస్ పైన ఆ స్నేక్స్ కానీ మంకీస్ కానీ అలా పెట్టి అంతా సెట్ చేశారు. ఇదిగోండి ఇదంతా కూడా అదర్ కంట్రీకి వెళ్ళాము ఇప్పుడు మనం. మరలా ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా అనిపిస్తున్నాయో వీళ్ళ లైఫ్ స్టైల్ అనమాట. ఇది ఒక సపరేట్ లైఫ్ స్టైల్ ఇక్కడ మనకి ఈ విధంగా చూపించారు. ఇదిగోండి బోర్డ్స్ పైన ఇలాగా ఇవన్నీ చూస్తున్నారు కదా. ఇదంతా వెళ్ళిన తర్వాత మరలా మనం అది వచ్చేసాము, ఇంకా లాస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా ట్రెడిషనల్గా వీళ్ళు డ్రెస్సింగ్ చూడండి, ఇది ఒక డిఫరెంట్గా అనిపించింది.
ఇలా వచ్చిన తర్వాత మనకి ఇంకా ఎండింగ్ పాయింట్ అయితే వచ్చేసింది. అంటే స్టాపింగ్ పాయింట్ అయితే వచ్చేసింది మనకి. అక్కడ నుండి మనకి షాప్స్ అయితే కనిపిస్తాయి. వీటికి సంబంధించిన షాప్స్ అంటే మనకి టాయ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇది ఒక చార్మినార్ లాగా ఇదంతా చూడండి. ఇక్కడ చాలా మంది ఫొటోస్ అవి దిగుతున్నారు అనమాట. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇదిగోండి టాయ్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించిన షాప్ లాగా పెట్టారన్నమాట. జ్యువెలరీ కానీ షాప్స్ కానీ డిఫరెంట్గా అనిపించింది. డిఫరెంట్ కంట్రీస్లా మొత్తం యూజ్ చేసేవన్నీ కూడా మనకి ఇక్కడ పెట్టినట్టు. ఇక్కడ ట్రీస్ లాగా సెట్ చేసి ఆ ట్రీస్ పైన కూడా టైగర్ పడుకుందా, లయన్ పడుకుందా, లేకపోతే మంకీస్ ఉన్నాయా అన్నట్టు పెట్టారు. అక్కడ నుండి వచ్చిన తర్వాత మనకి ఇలాగా మూవీ నైట్ అని ఒక పెట్టారనమాట. ఇది ఒక ప్రోగ్రాము. ఇందులో ఏంటంటే మనకి సినిమాలో ఏ విధంగా మనకి ఎఫెక్ట్స్ అవి చూపిస్తారు, ఫేక్ని ఎలా రియల్గా చూపిస్తారు, అది క్రోమా అనే యాక్ట్ ద్వారా మనకి ఇదంతా అవుతుంది అని చెప్పి ఇదిగోండి ఈవిడ మాటల్లో వినండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈవిడ శాండ్ వేస్తూ ఉంటుంది.
తర్వాత చూద్దాము.
ఆ శాండ్ వల్ల ఒక సౌండ్ వస్తుంది, దాన్ని యూస్ చేస్తారు. మిక్సీ వల్ల ఒక సౌండ్ వస్తుంది, ఫ్యాన్ వల్ల ఒక సౌండ్, ఇలా మనకి సౌండ్స్ అనేవి డిఫరెంట్గా ఎలా క్రియేట్ చేస్తారు అనేది ఈవిడ మనకి క్లియర్ కట్గా చూపించింది. ఇలా చూసుకుని వేరే సెట్కి అయితే వెళ్ళిపోయామండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. మా వారు కూడా వెళ్ళారు. అక్కడ ఫైటింగ్ సీన్లో డిష్ డిష్ అని సౌండ్స్ వస్తాయి కదా, అలా ఎఫెక్ట్స్ ఇవ్వడానికి అయితే వెళ్ళారు. Thank you, thanks for watching this video.